పొదిలి పట్టణంలోని పెద్ద బస్టాండ్ సమీపంలో ఉన్న బొడ్రాయికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రధాన రహదారిలోని ఉన్న బొడ్రాయి రోడ్డుకు 3 అడుగుల కింద ఉండటం వల్ల నిత్య పూజలకు నోచుకోలేదు. అందువల్లనే పొదిలి పట్టణం అభివృద్ధి చెందటం లేదనే భావనతో వాసవి లెవెన్స్ ఆధ్వర్యంలో 3 అడుగుల లోతులో ఉన్న బొడ్రాయిని శుభ్రం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బొడ్రాయి ప్రత్యేక పూజలు అందుకునేందుకు బొడ్రాయి ఎత్తు పెంచి తిరిగి బొడ్రాయిని పునఃప్రతిష్ఠ చేసేందుకు సన్నాహాలు చేస్తామని వాళ్ళు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి లెవెన్స్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు నీకు పని ఉండే.
జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి. పోయినలే పోసారు, పోసారన్నా.
వాసవి, జై వాసవి,
ఇంకా ఉన్నాయిలే.
జై వాసవి,
జై వాసవి, జై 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 జై వాసవి.
జై వాసవి, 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 జై.